టెట్ అభ్యర్థులకు అగ్ని పరీక్ష. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో టెట్ అభ్యర్థులకు అగ్ని పరీక్ష అనే చెప్పుకోవచ్చు. జిల్లాలు మార్చి సెంటర్లు కేటాయింపు. పేపర్ వన్ ఏ, పేపర్ వన్ బికి రెండు జిల్లాల్లో సెంటర్లు. సో మనం చూసుకుంటే పేపర్ వన్ ఏ, వన్ బికి రెండు జిల్లాల్లో సెంటర్లు అయితే కేటాయించారు. దరఖాస్తులో సెంటర్ ఎడిట్ చేసిన మారిన వైనం అనమాట. కూటమి ప్రభుత్వం టెట్ అభ్యర్థుల అక్కడ వడపోతకు దిగింది. టెట్ పరీక్షలు రాయకుండా అది ఆది నుంచే వడపోత చేపట్టింది. అందుకు అనుగుణంగా పాఠశాల విద్యాశాఖ టెట్ అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్న సెంటర్లను మార్చేసింది. బీఈడీ, డిఈడి అర్హతలు ఉన్న వారికి, డిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ అర్హత గల అభ్యర్థులు ఒకే రోజు పరీక్ష రాయాల్సి ఉన్న రెండు పేపర్లకు వేరు వేరు జిల్లాలో సెంటర్లు ఇచ్చి ఒక పేపర్ రాసే అవకాశం లేకుండా మనకి చేసిందనమాట. చేసే వారికి అగ్ని పరీక్ష పెట్టింది. ఫిబ్రవరిలో గత ప్రభుత్వం ఫిబ్రవరిలో గత ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే టెట్ పరీక్ష పూర్తి చేయగా కొత్తగా బీఈడి, డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి కూటమి ప్రభుత్వం టెట్ రెండు వేల ఇరవై నాలుగు జూలై పేరుతో మరోసారి నోటిఫికేషన్ ఇచ్చింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది అభ్యర్థులు అయితే అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఒక రెండు వేరే వేరే పరీక్షలకు సంబంధించి ఒకే వ్యక్తి రెండు రాసేటప్పుడు పక్క పక్కనే అదే సెంటర్లో ఇవ్వకుండా వేరే వేరే డిస్టిక్లో ఇవ్వడంతో ఇప్పుడు అందరూ లాస్ అయిపోతున్నారన్నమాట. సో ఆ విధంగా వీరికి ఊహించిన షాక్ అయితే తగిలింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.